ఓకే చూపించు.
అందరికీ నమస్తే. నా పేరు మడికి కిషోర్ బాబు, చైర్మన్ మాదిగ ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్. ఈరోజు మీడియా సమావేశం ఎందుకు పెట్టామంటే, సీతానగరం మండలం మునిగొడల్లో వరప్రసాద్ అనే అబ్బాయికి శిరోమరణం జరిగిన విషయం మీద గత నాలుగు రోజుల మట్టి నుంచి దళిత సంఘాలు, దళిత నాయకులు పోరాడుతున్నారు. దీంట్లో వాస్తవాన్ని చెప్పకుండా వాస్తవాన్ని వక్రీకరిస్తూ కొంతమంది దళిత నాయకులు, మరీ ముఖ్యంగా రెండుసార్లు ఎంపీగా చేసిన హర్షకుమార్ గారు ఆయనకి ఇష్టం వచ్చినట్టు నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. హర్షకుమార్ గారు, ఇది కరెక్ట్ కాదు. మీరు మాకు అమలాపురానికి రెండుసార్లు ఎంపీగా చేశారు. మేము కొన్ని విషయాలు మిమ్మల్ని అడగదలుచుకున్నాం. ముఖ్యంగా అది ఏంటంటే, మీరు ఎంపీగా చేస్తున్నప్పుడు మీ రాజకీయ లబ్ధి కోసం, మీ స్వార్థం కోసం సిరామిక్స్ అనే కంపెనీని మీరు దాడులు చేయించి మూంచేసి ఉన్నారు. ఆ దాడులు జరిగిన తర్వాత కొన్ని వేల మంది దళిత కుటుంబాలు, ముఖ్యంగా మాలమాది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళు ఈ రోజున ఏం చేస్తున్నారు, వాళ్ళ స్థితిగతులు ఏంటి, పరిస్థితులు ఏంటి అని ఏ రోజైనా ఒక దళిత నాయుడికి వెళ్ళి మీరు అడిగారా? చెప్పండి మాకు. అడగలేదు. ఇంకో విషయం, లాస్ట్ ఇయర్ టీడీపీ గవర్నమెంట్ ఉండగా వనజాక్షి దళిత ఎంఏ ఒక ఎంఆర్ఓ వనజాక్షి మీద కావచ్చు, అలాగే మన వెస్ట్ గోదావరిలో ఒక దళిత కాలనీ మీద కూడా దాడి జరిగింది. ఆ రోజు మీరు ఏమైనా విమర్శించారా? ఆ రోజు మీరు ఏమైనా దళిత తరపున పోరాడారా? ఇంకా మరి ముఖ్యమైన విషయం మిమ్మల్ని అడుగుతున్న హర్షకుమార్ గారు, మీరు దళితుల కోసం ఏదో చేస్తున్నాం ఏదో చేస్తున్నాం, నేను దళితుల మనిషిని మాలమాదుల కోసం పోరాడుతున్నా అన్నారు కదా. మా మాదిగల మీద మీరు అంత అంత ప్రేమ ఉంటే ఇరవై ఆరు సంవత్సరాల నుంచి న్యాయపరమైన వర్గీకరణ ఏబీసీడీ కోసం మేము పోరాడుతున్నాం కదా, మరి మీరు దాని గురించి ఎందుకు స్పందించారు హర్షకుమార్ గారు? మీరు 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 పార్లమెంట్లో ఎంపీగా ఉన్నప్పుడు వర్గీకరణ చేస్తే మాదిగలకి నేను ఉరేసుకుంటాను, పేక్ కోసుకుంటానని చెప్పి మీరు మాట్లాడిన వ్యక్తి మీరు పదవి పోయిన తర్వాత మా మాదిగల మీద ప్రేమ వచ్చిందా? మరి ఇంకా ముఖ్యమైన విషయం, ఇవి ఇప్పుడు గత ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా, ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కారంచేడు ఇష్యూ జరిగిన కాంచి ఈ రోజు వరకు కూడా ఎన్ని గవర్నమెంట్లు ఉన్న దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఆ దాడులు మనం ఖండించడం కాదు, దళితుల మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి, ఆ దాడులను మనం ఎలా ఎదుర్కోవాలి అనే దాని మీద ఒక చట్టం తేవాలని చెప్పి మనం పోరాడాలి తప్పితే లేనిపోని తప్పుడు కేసులన్నీ మీ మీద బనాయించుకుని మీ రాజకీయ లబ్ధి కోసం మీరు ఇలా చేస్తున్నారు. ఓకే, మా మాదిగ కుటుంబం శిరోమరణం జరిగింది మా మాదిగ బిడ్డకి, మాకు బాధ ఉంది. కానీ నేను మీ అబ్బాయి చేసింది ఏంటండి? మీ అబ్బాయి శ్రీరాజు గారు చేసిన విషయం ఏంటండి? వాళ్ళన్నీ తీసుకెళ్ళి ఒక అగ్రకులాల కాళ్ళ దగ్గర కూర్చోబెట్టి అతను ప్రేరేపించి అతనితో శిరోమరణం చేసుకునేటట్టు చేస్తారా స్వయంగానే? అంటే ఇది తప్పు కాదండి. అంటే మీరు చేస్తే నీతి, ఎదురోళ్ళు చేస్తే తప్పు అన్నట్టు ఉన్నదండి. మేము కూడా బాధపడుతున్నాం, తప్పు జరిగింది, శిరోమండేషన్ తప్పు జరిగింది. తప్పు జరిగినప్పుడు దాన్ని ఖండించి నిజ నిర్ధారణ నిర్ధారణ చేసి శిక్షించమని మేము కూడా అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. అడగటానికి ఏముందండి? ఏ గవర్నమెంట్ స్పందించిన విధంగా మన ఈ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దళితులకు ఎక్కడ దాడి జరిగినా, ఏ ఏరియా దాడి జరిగినా ఇమీడియట్లీ ఆ ఏరియా ఎమ్మెల్యే, ఆ ఏరియా మినిస్టర్లు, ఆ ఏరియా నాయకులందరూ వెళ్ళి ఆ కుటుంబానికి భరోసా ఇస్తూ, ఆ కుటుంబానికి ఏం కావాలో చేస్తూ వాళ్ళకి మనోధైర్యాన్ని ఇస్తున్నారు. ఇంతకంటే ఏం కావాలి? ఈ విధంగా వైఎస్ఆర్ గవర్నమెంట్ దళితుల విషయంలో స్పందించిన విధంగా ఇప్పుడు వరకు ఏ గవర్నమెంట్ అయినా స్పందించిందా చెప్పండి ఒక విషయం. మరి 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 మాకు విషయం ఏంటంటే కొంతమంది దళిత సంఘాలు, మాల మహాన్ నాయకులు, మా దండోర నాయకులు, కొంతమంది దళిత సంఘాల వాళ్ళు రోడ్డు ఎక్కి ఏదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది అంటే మీరు జస్టిస్ అడగండి, న్యాయం అడగండి, తప్పులేదు. కానీ మనకు న్యాయం చేస్తున్న గవర్నమెంట్ మీద బురద జల్లే విధంగా, ఈ దళితులకు దూరంగా యాంటీ అయిపోయే విధంగా మీరు చేయటం మాత్రం కరెక్ట్ కాదు. దయచేసి దీని మీద మేము కోరేది ఒకటే, దీని మీద చట్టాలు తెండి, దీని మీద చట్టాలు తెచ్చి దళితులకు న్యాయం చేయ విధంగా చట్టాలు తెండి అని మనందరం పోరాడదాం రండి. అంతేగాని ఆ వరప్రసాద్ అనే విషయం ఒక ఒక విషయం దళితులు శిరోమణను పక్కన పెట్టి శిరోమణను ముందర వరప్రసాద్ క్యారెక్టర్ ఏంటనేది ఒకసారి మీరు ఎంక్వైరీ చేయండి. అతని మీద ఆరో నెలలో కూడా కేసు ఫైల్ అయింది. ఆ కేసు పెట్టిన వ్యక్తి కూడా ఎవరో కాదు, వాళ్ళ ఇంటి పక్క వ్యక్తే కేసు పెట్టాడు. ఇప్పుడు వరకు అతని మీద దగ్గరగా పది కేసులు పైన ఉన్నాయి. పది కేసులు ఎనిమిది కేసులు పెట్టింది అతను సామాజిక వర్గాన్ని మాదిగలే పెట్టారు. ఎంతో మందిని తాగేసి అతను లారీ ఆఫ్ చేయటం, వాళ్ళ మీద దౌర్జన్యం చేయటం, ఇలా ఎన్నో విషయాలు అతను చేశాడట. ఒక మన దళితుడు తప్పు చేస్తే గొప్పడు అని చెప్పి అంటాం, అతనికి అన్యాయం చేస్తే ఇది నష్టం అని అంటాం కరెక్ట్ కాదు. ముందర మన దళిత నాయకులుగా మంచి చెడు ఆలోచిద్దాం, దాన్ని నిర్ణయించి ఆ చెడు ఉంటే దాన్ని మనం తీసేద్దాం, మంచి ఉన్నదానికి మనం అన్యాయం జరిగిందంటే రండి పోరాడదాం, మేము కూడా సిద్ధం, రోడ్డు ఎక్కి పోరాడి న్యాయం జరిగే వరకు అడుగుదాం. ఇంకో మరీ మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే మన దళితుల విషయంలో అయితే అన్ని గవర్నమెంట్ కంటే బాగా స్పందిస్తుంది. నా ఊహ తెలిసిన తర్వాత ఒక వైఎస్ఆర్ గవర్నమెంట్ ఒకటే. కాబట్టి అలాంటి గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి అడుగుదాం రండి, ఇలాంటి మా దళితుల మీద దాడులు జరగకుండా, అలాగే మా అంబేద్కర్ విగ్రహాల మీద దాడులు జరుగుతుంది, ఆ దాడులు జరగకుండా ఒక చట్టం తెచ్చి మా దళితులకు ఎందుకు దాడి జరుగుతుందని వివరంగా చేసి ఒక కమిటీ వేసి దాడి జరిగిన ఇరవై నాలుగు గంటల్లో న్యాయం జరిగే విధంగా చర్య తీసుకోమని మన గవర్నమెంట్ అడుగుదాం. దానికి మీరు అందరూ సిద్ధపడి రావాలని, అంతేగాని వేరే వేరే యాక్టివిటీ చేయకుండా దళితుల్ని అగౌరవపరిచి తల్లిని కూడా అగౌరవపరిచే విధంగా మాట్లాడితే మా ఉద్యమం వేరేగా ఉంటుందని హెచ్చరిస్తూ ముగిస్తున్నాం.